నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక సరదా కథ విందాం. ఈ కథలో ఒక గాడిద, దాని కోరిక, చివరికి అది నేర్చుకున్న గొప్ప పాఠం గురించి ఉంటుంది. ఈ కథ మనందరికీ ఎంతో విలువైన సందేశాన్నిస్తుంది. జాగ్రత్తగా వినండి. అనగనగా ఒక పల్లెటూరిలో ఒక గాడిద ఉండేది. ఈ గాడిదకు తన జీవితం అస్సలు నచ్చేది కాదు. అయ్యో, నేను గాడిదను, రోజూ బరువులు మోయాలి, కష్టపడాలి, నా జీవితం ఇంతేనా అని అది ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది. అడవిలోని సింహాలు, పులులు ఎంత బలంగా, గంభీరంగా ఉంటాయో అని అది ఊహించుకునేది. తనలా కాకుండా వాటిలా శక్తివంతంగా ఉండాలని కోరుకునేది. ఒకరోజు గాడిద తన పొలంలో నెమ్మదిగా మేస్తూ వెళుతోంది. అలా వెళుతుండగా దానికి ఒక వింత దృశ్యం కనిపించింది. అది ఏంటి అని దగ్గరికెళ్ళి చూస్తే అదొక పెద్ద సింహం. అయితే అది చనిపోయి పడి ఉంది. గాడిదకు మొదట కొంచెం భయమేసింది. కాని సింహం కదలకుండా ఉండటంతో అది ధైర్యం తెచ్చుకొని దాని దగ్గరికి వెళ్ళింది. సింహం చనిపోవడం చూసి గాడిదకు ఒక క్రూరమైన ఆలోచన వచ్చింది. హా, ఇదిగో నా అదృష్టం. ఈ సింహం తోలు కప్పుకుంటే నేను కూడా సింహంలా కనిపిస్తాను కదా. ఇంకెవరూ నన్ను గాడిదని తక్కువ చేసి చూడరు, అందరూ భయపడతారు అని మనసులో అనుకుంది. వెంటనే చాలా కష్టపడి ఆ సింహం తోలును తన శరీరంపై కప్పుకుంది. సింహం తోలు కప్పుకోగానే గాడిద తనను తానే నిజమైన సింహం అనుకుంది. నేను అడవికి రాజును, నన్ను చూస్తే అందరూ భయపడాలి అని అది మనసులో సంబరపడిపోయింది. గంభీరంగా నడుస్తున్నట్లు నటించింది. అది గట్టిగా అరవగానే అడవిలోని జంతువులన్నీ అయ్యో, సింహం వచ్చింది, పారిపోండి అంటూ భయపడి పరుగులు తీశాయి. జింకలు, కుందేళ్లు, నక్కలు అన్నీ దానిని చూసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయాయి. ఈ దృశ్యం చూసి గాడిదకు మరింత పొంగిపోయింది. హాహాహా, చూశారా, నన్ను చూస్తే ఎంత భయపడుతున్నారో, నేనే ఈ అడవికి రాజును అని అది తనలో తాను గర్వపడింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. గాడిద సింహంలా నటిస్తూ అడవి జంతువులను భయపెడుతూ ఉండేది. కాని ఒకరోజు దానికి చాలా ఆకలేసింది. ఆహారం కోసం అది పొలం వైపు బయలుదేరింది. పొలంలో కొంతమంది రైతులు పనిచేస్తున్నారు. అయ్యో, సింహం వచ్చింది, పారిపోండి అంటూ రైతులు భయంతో అరిచారు. కాని గాడిదకు ఈ భయం చూడగానే ఇంకా ఎక్కువ ఆనందం కలిగింది. తనను తాను సింహం అనుకుని ఆ ఆనందంలో అది గట్టిగా అరవడం మొదలుపెట్టింది. కాని అది అరవగానే సింహం అరుపుకు బదులు హాంబోయ్ హాంబోయ్ అనే గాడిద అరుపు వినిపించింది. రైతులు ఒక్కసారిగా ఆగిపోయారు. అరే, ఇది సింహం కాదు, ఇది కేవలం ఒక గాడిద, సింహం తోలు కప్పుకుంది అని వాళ్లు నవ్వుకుంటూ అనుకున్నారు. వారికి కోపం కూడా వచ్చింది. ఒక గాడిద మమ్మల్ని ఇంత భయపెట్టిందా అని కర్రలు పట్టుకుని దాని వెంటపడ్డారు. గాడిద భయపడి పరుగులు పెట్టింది. సింహం తోలు కూడా జారిపడిపోయింది. అది తన అసలు రూపంతో పారిపోయింది. చూశారా స్నేహితులారా, గాడిద తనను తాను వేరే విధంగా చూపించుకోవాలని ప్రయత్నించింది. కాని అది ఎంతో కాలం దాచలేకపోయింది. ఈ కథ మనకొక గొప్ప పాఠం నేర్పుతుంది.
మనం ఎవరో అది దాచిపెట్టి వేరేవాళ్లలా నటిస్తే ఎక్కువ కాలం దాచలేం. అహంకారం పనికిరాదు. మన అసలు రూపాన్ని, స్వభావాన్ని అంగీకరించడమే నిజమైన గౌరవం. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండటం గొప్ప విషయం. వేరేవాళ్లలా నటించాల్సిన అవసరం లేదు. ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.